ముందుగా అందరికీ నమస్కారములు. మనుచరిత్రము అల్లసాని పెద్దన హిమాలయ పర్వత వర్ణన. అటజనగాంచ భూమి సురుడంబరము చుంబి శిరజ్జరీ పటల మహర్మురుల తటభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాపిజాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతశైలమున్. భావం: ప్రవరుడు మంచుకొండను చూశాడు. అది ఎలా ఉన్నదంటే మద్దెల మోతల వంటి సెలయేటి చప్పుళ్ళు విని నెమళ్ళు పురివిప్పి ఆడుతున్నాయి. అంటే ఆ చప్పుళ్ళు మేఘ వనస్ఫుటినాల అని భ్రమను కలిగించుతున్నాయి. మూడో పద్యం, ప్రవరుడు వరూధిని పలకరించుట. యవ్వతి నీవు బీసారినేక్షణ ఒంటి చరించి తోటలకివ్వన భూమి భూసురుడనే ప్రవరాఖ్యుడు త్రోవ తప్పి తిన్క్రొవ్వున నిన్న గ్రామమునకు చెనుదెంచి పురంబు చేర నింకెవ్వది గాంతో తెల్పగదవే తెరువద్ది శుభంబు నీకగున్. భావం: ప్రవరుడు వరూధిని ఇలా పలకరించాడు. భయపడిన కళ్ళు కలదానా, నువ్వెవరు? ఒంటరిగా ఎందుకున్నావు ఇక్కడ? నేను ప్రవరుడనే బ్రాహ్మణుని, దారి తప్పి ఈ కొండ మీదకు వచ్చాను. మా ఊరు ఎలా చేరాలో తెలియదు. తోవ చూపి పుణ్యము కట్టుకో, నీకు శుభం కలుగుతుంది. నాలుగో పద్యం, వరూధిని సమాధానం. ఇంతలు కన్నులుండ తెరువెవ్వర వేడెద భూసురేంద్ర ఏకాంతమునందున్న జవరాండ్ర నెపంబిడి పలకరించులాగింతుయు కాక నీవెరుగవేమును వచ్చిన త్రోవ చెప్పు నీకింత భయంబులేలా కడుగు నెల్లెదమైతిమి మాటలేటికిన్. భావం: వరూధిని ఇలా సమాధానమిస్తుంది. ఇంత పెద్ద కళ్ళున్నాయి నీకు, దారి తెలీదా? ఒంటరిగా ఉన్న యువతులను పలకరించడానికి సాకు తప్పితే వచ్చిన దారి తెలీదా? భయం లేకుండా నన్ను పలకరిస్తావా? ఇంత చౌకైపోయానా? ఇంతలు కన్నులుండా అనడంలో ప్రవరుని కళ్ళు పెద్దవని ఆమె పరోక్షంగా ప్రశంసిస్తున్నది. ఏకాంతమునందున్న అంటూ ఒంటరిగా ఉన్న నన్ను విషయాన్ని పరోక్షంగా అతనికి తెలియజేసే సాహసానికి పురికొల్పుతున్నది.